గోపి గారు, వాడి పేరు ట్రూ కాలర్, ఇది క్రిస్టియన్ జాన్సన్ వచ్చింది.
కలపండి సార్, మాట్లాడదాం, కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे
అమ్మ మాట్లాడుతున్నాను సార్, రాజు గారు మాట్లాడుతున్నారు.
మీరు సైలెంట్గా ఉండండి, డిస్టర్బెన్స్ వస్తుంది, మ్యూట్లో ఉండండి. హలో, చెప్పండి సార్.
హలో సార్, అదే సార్, ఇప్పుడు చాలామంది నేను ఇంతకుముందు నా ఫ్రెండ్ ద్వారా కూడా చర్చి
కాదు కాదు, నేను అడిగిన దానికి నాకు సమాధానం కావాలండి. ఇప్పుడు వాళ్ళు సువార్తకు వచ్చినప్పుడు మీరేమంటున్నారు?
నేను నార్మల్గా నేను విన్నాను సార్. మా ఫ్రెండ్స్ ఇంతకుముందు చెప్పారు. నేను ఒకసారి చర్చికి కూడా వెళ్ళాను వాళ్ళు చెప్పినప్పుడు.
ఇప్పుడు మీరు వినాల్సింది అది కాదండి, మీరు వినాల్సింది అది కాదండి, మీరు ప్రశ్న వేయాలండి ఫస్ట్. నేను హిందువుని, యేసు లంజా కొడుకు మేరీ లంజా అనే మాట మాట్లాడాల. ఎందుకో రీజన్ చెప్తాను. బైబిల్లో మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండునని ఉంటుంది. అయితే ఆమెకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది యోసేపు అనేవాడితోటి.
సార్.
యోసేపుతో పెళ్లి చేసుకుని వేరే వాడితో కడుపు చేయించుకుంది లంజ అంటారు కానీ దాన్ని పతివ్రతని ఎట్లా అంటారు? ఉదాహరణకి
ఓకే సార్, వాళ్ళు చెప్పే రీజను నేను మీ వీడియోస్ చూశాను సార్.
వినండి వినండి శాంతం, నేను కంప్లీట్ అవ్వలేదు.
సార్ మీరు లలిత్ కుమార్ గారా? లలిత్ కుమార్ గారా మీరు?
ఎవరు? నేను ఎవరిని కాదండి, నేను మామూలు మనిషిని. వినండి ఫస్ట్.
అయితే మీ వీడియోస్ కూడా వింటాను సార్ నేను.
ఓకే సార్ వినండి ఒకసారి, నాది ప్రశ్న కంప్లీట్ అవనియండి.
అయితే నేను అడిగాను సార్ అట్లా.
నేను చెప్పేది కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడండి.
సార్
ఇప్పుడు భారతదేశ సాంప్రదాయం ప్రకారం ఎవరినైనా ఒకరిని ఆదర్శంగా తీసుకోవాలి అంటే మన కుటుంబంలో ఇప్పుడు బైబిల్ గొప్పది సార్ అనుకుందాం కాసేపు.
సార్ చెప్పండి సార్. సార్
మేరీని మనం ఆదర్శంగా తీసుకున్నాం, లేకపోతే యేసుని ఆదర్శంగా తీసుకున్నాం. మరి మేరీని ఆదర్శంగా తీసుకున్నప్పుడు మేరీ ఏం చేస్తే మనం అదే పనులు చేయాలి మన ఇంట్లో ఆడవాళ్ళు కూడా. మేరీ ఏం చేసింది? పెళ్లి చేసుకోకుండా వేరే వాడితో కడుపు చేయించుకుంది. ఇప్పుడు మనం ఆదర్శంగా తీసుకోలేము, అవును కదా.
సార్
మరి అలాంటి పుట్టిన లంజా కొడుకుని తీసుకొచ్చి మనం ఇంట్లో ఆదర్శంగా ఎలా తీసుకుంటాం లంజలో?
అవును సార్. సార్
ఇప్పుడు అది కాకుండా ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి ఈయన వంశం ఎలాంటిదంటే రాహాబు, బెస్తిబా, తామర, రూతు, వీళ్ళ నలుగురు కూడా లంజలే. అంటే లంజలే అంటే ఒకరితో 10 మందితో పనుకున్నాయి ఇవన్నీ కూడా. యూదా అనేది సొంత మామతో పనుకుంది, తామర అనేది తామర అనేది సొంత మామతో పనుకుంది, Rahab వేశ్య, బెస్తిబా వేశ్య, రూతు వేశ్య.
సార్. Sir sir sir
ఇదే వంశంలో యేసు పుట్టాడు. వాటి వంశావళి మంచిది కాదు, వీళ్ళ అమ్మ పతివ్రత కాదు.
sir sir
ఇలాంటి లంజా కొడుకుని తీసుకొచ్చి మన భారతదేశాన్ని తీసుకొచ్చి ఈడు దేవుడు ఈడు నమ్మాలంటే, అది కాకుండా బైబిల్లో ఏముంటదంటే యేసు ద్రాక్షరసం తయారు చేసినట్టు, అదే సారాయి అంటే ద్రాక్షరసం అంటే సారాయి అనమాట.
sir
సారాయి తయారు చేసినట్టు ఉంటుంది, సారాయి తాగినట్టు ఉంటుంది, మళ్ళీ నేను సారాయి తాగిన ఆయన ప్రతిజ్ఞ చేసినట్టు కూడా ఉంటుంది.
sir సార్.
మరి ఇలాంటి వాడిని తీసుకొచ్చేసి అక్కడ యూదులు ఈయన ఎందుకు కొట్టి చంపారయ్యా అంటే, నేను యూదులకు రాజునని చెప్పుకున్నాడు.
Sir. Sir.
అది కాకుండా యూదులు రాజు అని వాళ్ళకి ఎందుకు కోపం వచ్చిందంటే, రోమన్ల కింద వాళ్ళు అప్పుడు బానిసలుగా ఉన్నారు.
Sir.
ఎవరు? యూదులు మొత్తం. మరి యూదులకు నువ్వు రాజు అయితే మరి బానిస నుంచి విడిపించాలి కదరా అని చెప్పి కొట్టి చంపడానికి ప్రయత్నం చేశాడు.
Sir.
అప్పుడే మాట మార్చాడు, నేను నాది ఈ లోక రాజ్యం కాదు పరలోక రాజ్యం అని చెప్పుకున్నాడు.
Sir. Sir.
మరి నువ్వు భూమి మీదకి వచ్చి ఎందుకు ఏడవనికి వచ్చావా? పరలోక రాజ్యం అంటే అక్కడ కూర్చోవాలి, మరి భూమి మీదకి ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పి వీడిని కుక్కను కొట్టినట్టు కొట్టారు.
Sir.
అప్పుడు కుక్కను కొట్టే సమయంలో వీడు ఏమంటాడంటే, తండ్రి తండ్రి వీళ్ళందరూ నన్ను కొడుతున్నారు, ఈ గండం నుంచి తప్పించని వేడుకుంటాడు.
Sir.
మళ్ళీ వీడు దేవుడైతే ఈ పనులన్నీ ఎందుకు చేస్తాడు?
Sir. Sir.
కాబట్టి యేసు లంజా కొడుకు మేరీ లంజా అని నేను స్టేట్మెంట్ ఇచ్చేసాను.
అదే సార్ మీరు చెప్పారు, వీడియో కూడా చూశాను నేను. దాంట్లో ఏమని చెప్తున్నారంటే దేవుడు ఆత్మచేత అట్లా పుట్టించాడు, కానీ అది నిజంగా దేవుడు ఆత్మచేత అట్లా పుట్టించాడు ఈ లోకంలో.
దేవుడు ఆత్మచేత చూపించమను, ఆ దేవుడు ఆత్మచేత పుట్టించాడని చూపించమను.
అక్కడ పరిశుద్ధాత్ముడు అనేటువంటిది దేవుని ఆత్మ అది.
అయ్యా బాబు ఒక మాట వింటావా? నా పేరు ఆత్మారావు. ఇప్పుడు రేపు నాకు పెళ్లి కాలేదు, రేపు పొద్దున పెళ్ళై పిల్లలు పుడతారు, నేను ఆత్మనైపోతానా?
సార్.
పెంటారావు, పెంటారావు పెంట అయిపోతాడా?
సార్.
నేను అటు తెలియక అడుగుతున్నాలే.
అంటే వాళ్ళు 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 చెప్పేటువంటి సార్, వాళ్ళు చెప్పేటువంటి మాది ఇదండి, వాళ్ళు చెప్పేది కావాలని చెప్తున్నారు.
వాళ్ళు అదే చెప్తారు, మతం మార్చడానికి నీ దగ్గర నుంచి దశం భాగం విను తమ్ముడు, నీ దగ్గర నుంచి దశం భాగం దొబ్బటానికి, నిన్ను మతం మారవటానికి వాళ్ళు అలానే చెప్తారు. ఆత్మ కడుపు చేయటం ఏంది? ఆత్మ ఎలా కడుపు చేస్తుంది? ఏ లెక్క? ఆత్మ ఎలా కడుపు చేస్తుంది?
అది దేవుని శక్తి, దేవుని శక్తి అది. ఆత్మచేత అంటే దేవుని శక్తి అండి అంటున్నారండి వాళ్ళు.
దేవుని శక్తి. మరి అక్కడ రాయాలిగా మహిమ వరం అని చెప్పి రాయాలిగా, మహిమ చేత అని రాయాలిగా. మరి మహిమ చేత అని ఓడి చూపించి నేను నమ్ముతాను నిజంగా దేవుడు కడుపు చేశాడని. మహిమ అని ఓడి ఉండాలి అక్కడ.
అదే సార్, నేను కూడా వాళ్ళు చెప్పినప్పుడు నేను కూడా చదివాను సార్ అక్కడ.
ఇప్పుడు నీ దగ్గర బైబిల్ ఉందా
నా దగ్గర లేదు సార్.
అని నేను చెప్తాను. నేను మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం తీయమని చెప్పు.
Sir.
Mary పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను అంటుంది.
సార్.
ఇదో ఫస్ట్ పాయింట్. రెండో Point వచ్చేసి వీళ్ళిద్దరు ఏకము కాక మునుపు పరిశుద్ధాత్మలో గర్భవతి అయితే వీళ్ళిద్దరు ఈ మ్యారేజ్ అయిపోతుంది.
Sir.
వీళ్ళు
సార్ నేను అక్కడ చదివిన సార్, దాంట్లో చదివిన.
బాబు ఒకసారి నేను చెప్పేది విను.
సార్.
నీ పేరు డేవిడ్ ఏదో చెప్పావు, జానో ఏదో చెప్పావు,
నా పేరు డేవిడ్ కాదు సార్, నా పేరు గోపి.
గోపి.
అవును sir.
ఈనయ్యా నువ్వు ఒకసారి విను.
Sir.
అక్కడ ఏం రాసిందంటే మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో ఏముంటదంటే, Mary పరిశుద్ధాత్మలు గర్భవతిగా ఉండని వాళ్ళిద్దరు ఏకము కాక మునుపు, అంటే వాళ్ళిద్దరు పెళ్ళి అయింది ఫస్ట్ నైట్ జరగక మునుపు అనమాట.
Sir. Sir. Sir.
First night జరపక మునుపు ఏమో కడుపు వచ్చి ఉంటుంది అప్పటికే.
Sir.
వీళ్ళిద్దరికి ఫస్ట్ నైట్ పెడదామనగా నేను గర్భవతి అని చెప్పుద్ది అనమాట. చెప్పుద్దో మరి తెలుసుద్దో, యేసోకి ఎట్లా తెలుసుద్దో మనకైతే తెలియదు, అక్కడ వివరంగా రాయలేదు.
Sir.
నేను అడిగే ప్రశ్న ఒక్కటే, ఇప్పుడు ఎవరైనా ఒక పురుషుడు పెళ్లి చేసుకున్నప్పుడు ఫస్ట్ నైట్ ఆమె గర్భవతి అని తెలిసినప్పుడు ఆ పురుషుడి పరిస్థితి ఏంటి అంటే, మేరీ అనే ఆమె మొగుడుకు చెప్పకుండా దాచిపెట్టి పెళ్లి చేసుకుంది.
సార్. సార్ నేను అక్కడ చదివాను సార్.
ఇప్పుడు తమ్ముడు నువ్వు ఒక్క నిమిషం తమ్ముడు, నేను చెప్తాను, నేను నీ క్లారిటీ నీకు అర్థం కాలేదు, నీకు అర్థం కాదు, నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకోవడానికి ట్రై చేయి, నువ్వు అర్థం చేయి.
అక్కడ కాదు సార్, కాదు, మీరు చెప్పేది గంటలు గంటలు చెప్తున్నారు సార్. నేను చెప్పేది నేను చదివిన అక్కడ నాకు అర్థమైంది, మీరు చెప్పింది నాకు అర్థమైంది. అక్కడ ఏంటంటే అక్కడ ఆత్మారావు అనేటువంటి ఎవరన్నా వ్యక్తి చేతనే అది జరిగింది. పరిశుద్ధాత్ముడు అంటే దేవుడు అనేటువంటిది వాళ్ళు చెప్తున్నారని మీరు అంటున్నారు.
అవును తప్పు. అసలు దేవుడు చూపించమను, పరిశుద్ధాత్మ దేవుడు అనే వర్డ్ చూపిస్తే నేను ఒప్పుకుంటాను.
అయితే నేను అక్కడ చదివిన సార్, నేను ఆ విషయము ఏందనేది చదివినా. నేను చదివితే అక్కడ దేవదూతలు వచ్చి ఇక్కడ గర్భవతి ఇలాగ అయిందని చెప్పేసి చెప్పిన వాళ్ళు.
చెప్పు చెప్పు, చూపించు, రిఫరెన్స్ చూపించది.
అక్కడే బైబిల్లో నాకు సరే తెలవదు సార్, బైబిల్లో నేను చదివాను, వాళ్ళు చూపించినప్పుడు చదివినా
ఆ తెలియనప్పుడు నువ్వు తెలియనప్పుడు ఒక్క నిమిషం, నువ్వు తెలియనప్పుడు నా దగ్గర మాట్లాడకూడదు, పూర్తి తెలిస్తేనే మాట్లాడాలి.
నేను చదివిన సార్. ఇప్పుడు మీరు ఇప్పుడు తెలిస్తే ఆడ చదివిన విషయం చెప్తున్నా నేను.
అది ఎక్కడా? నేను పరిశుద్ధాత్ముడు అని ఉంది. డు అంటే ఎవరు?
దేవదూతలు వచ్చి మేరీ గర్భవతి అవుతుంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పినారు అనేటువంటి విషయాన్ని చదివాను సార్.
మగోడు. తమ్ముడు, పరిశుద్ధాత్ముడు అంటే ఎవరు? మగోడే కదా.
మగోడు పరిశుద్ధాత్ముడు అంటే మగోడే సార్.
పరిశుద్ధ మగోడే. సముద్రుడు అంటే మగ అనుకుంటాం, నది అంటే ఆడదు అనుకుంటాం మనం. అట్లా అంటే వీటిని
ఇప్పుడు దేవుడు అంటే కూడా అలాగనే కదా సార్.
అవును అలానే మరి.
మరి దేవుడు అంటే దేవుడు మగోడే కదా.
అవును దేవుడు మగోడే,
మరి అక్కడ పరిశుద్ధాత్ముడు అన్నా కానీ దేవుడు దేవుడు అని చెప్తున్నారు కదా వాళ్ళు.
దేవుడు చూపించాలి. ఇప్పుడు నువ్వు ఊహ కాదు, ఇప్పుడు మనకి పరిశుద్ధాత్ముడు దేవుడు అని రిఫరెన్స్ చూపించమని చాలు, నేను ఒప్పుకుంటాను.
కాదు సార్, నేను అక్కడ చదివిన బైబిల్లో దేవదూతలు ముందే వచ్చి చెప్పిండ్రు సార్, అక్కడ చూసిన నేను.
బాబు బాబు నేను అడుగుతున్నది నీకు అది కాదు.
ఇప్పుడు ఏంటంటే అది కరెక్ట్ అన్నట్లు నాకు డౌట్.
ఇప్పుడు
మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా, మీరు ఏం చెప్తారని వింటున్నా నేను.
నేను ఒక నిమిషం విను, నా ప్రశ్న ఒక్కసారి విను. మేరీ మోసగత్తె దొంగదని నేను నిరూపిస్తా.
సార్
ఎక్కడంటే వీళ్ళిద్దరు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసినప్పుడు మేరీ అప్పటికే మూడో నెల గర్భవతి.
సార్
అంటే గర్భం రావాలి అంటే కనీసం గర్భం వచ్చిందని తెలియాలంటే 3 నెలలు టైం పడుతుందిగా.
సార్
వాంతులు అయితే ఈ డేట్లు అయిపోతాయి. నువ్వు ఎంత, నీ వయసు ఎంత?
సార్ నాదా సార్? నాది 35 సార్.
35. పెళ్ళయిందా
మ్యారేజ్ అయింది సార్.
సార్? ఇప్పుడు అది మీకు తెలియదు ఏమని చెప్పండి. ఇప్పుడు గర్భవతి కావాలంటే ఏ వీళ్ళు రావాలి, డేట్లు అయిపోవాలి, ఏ మూడో నెల తెలియాలంటే మూడో నెల తెలుస్తుంది. ఇంక ఇప్పుడు తర్వాత తర్వాత తెలుస్తుంది, పొట్ట పెరుగుతుంది. మూడో నెలలో మాత్రం డేట్ అయిపోతుంది, వాంతులు అయితే. ఇది తెలుసు కదా, ఐడియా ఉంది కదా మీకు.
ఉంది సార్.
ఇప్పుడంటే మనకు టెస్టులు వచ్చింది కానీ పూర్వం ఈ టెస్టులు లేవు కాబట్టి ఇప్పుడు రెండో నెలకో మూడో నెలకో తెలిసిపోతుంది గర్భవతి అని చెప్పి.
సార్
కానీ పూర్వం అలా కాదు కదా.
సార్
పూర్వం అలా కాదు కదా. పూర్వం ఎలా తెలుస్తుంది?
అవును సార్.
డేట్లు ఆగిపోయి ఏ వీళ్ళు వచ్చి వాంతులు అవుతుంటాయి.
సార్
అలా అయినప్పుడు మరి అప్పుడు ఆ మూడో నెలేగా వాళ్ళిద్దరు పెళ్లి నాటికి.
అంటే వీళ్ళిద్దరూ ఒక 2 నెలల ముందో నెల ముందో ఎంగేజ్మెంట్ లేకపోతే ఏదో ఏమండి మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా మా అబ్బాయి ఇలా మాటలు జరుగుతున్నప్పుడు మరి మేరీ ఎందుకు చెప్పలేదు, యోసేపు గారు నాకు ఇంతకు ముందే పరిశుద్ధాత్మ వచ్చి గర్భం చేశాడు, నేను గర్భవతిగా ఉన్నాను ఇప్పుడు, అంటే గర్భవతి అవుతాను నేను ఫ్యూచర్లో అనే మాట ఎందుకు చెప్పలేదు?
సార్ సార్
అక్కడ మొగుడు చెప్పకుండా ఎందుకు మోసం చేసింది? ఈ పాయింట్ మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
సార్ తర్వాత అక్కడ జరిగిన నెక్స్ట్ జరిగిన విషయము మళ్ళీ యోసేపుతో దేవదూతలు వచ్చి చెప్పినట్టుగా ఉంటుంది కదా సార్.
సార్ ఇప్పుడు మోసం చేసిందా లేదా మీరు చెప్పండి, మీరు మోసం చేసిందా లేదా?
కాదు సార్, ఆమె భయపడదో ఏదో చేసిందో కానీ మోసం అని మనం ఎట్లా అంటాం.
అయ్యో తప్పండి, తప్పు.
కానీ ఇప్పుడు సార్ ఒకటే మనం ఇప్పుడు సార్ మన వర్షను మనం భయపడదని అక్కడ లేదు, అది మనం అనకూడదు.
ఆమె పరిశుద్ధురాలు, దేవుడు ఆమె అనుకున్నాడు, భయపడతాం అనే మాట మనం మాట్లాడకూడదండి.
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడదాం ఎవరిదైనా కానీ.
మరి ఎందుకు మోసం ఎందుకు చేసింది? నా పాయింట్ ఏంటంటే ఆమె గొప్ప స్త్రీ అయితే ఆమె మోసం ఎందుకు చేసింది అని మీరు సమాధానం చెప్పాలండి నాకు.
సార్ నేను ఏమంటున్నానంటే నేను సమాధానం చెప్పడం కాదు సార్, మిమ్మల్ని నేను అడుగుతున్నా. ఇప్పుడు అక్కడ మోసం చేసింది అనేది అక్కడ నేను చూడలేదు, అక్కడ రాయబడలేదు, లేదా ఆమె దాచింది అనేటువంటిది కూడా లేదు.
అడగండి అడగండి. రాయబడేది ఏంటండి ఇప్పుడు? కాదండి, రేప్ చేశాడు, ఇప్పుడు రేప్ చేశాడు అని రాసింది అనుకోండి, తప్ప అండి?
రెండోది
తప్పు అని రాస్తారా అక్కడ ఏమన్నా పేపర్లో?
సార్, రెండోది ఏంటంటే
వినండి బాబు, బాబు ఒక నిమిషం నువ్వు విన్నయ్యా. పేపర్లో రాస్తాడు, ఒకడు వచ్చి ఒక స్త్రీని మానభంగం చేశాడు అని చెప్పి పేపర్లో రాస్తాడు. బ్రాకెట్లో తప్పు అని రాయడుగా, రాస్తాడా? బ్రాకెట్లో తప్పు చేశాడని చెప్పి రాస్తాడా? మానభంగం జరిగిందని రాస్తాడు. అలానే మేరీ
నేను అక్కడ ఏమన్నాను సార్ మీరు అక్కడ ఉన్నదే చెప్తున్నారు కాబట్టి నేను కూడా అక్కడ ఉన్నదే అడుగుతున్నా.
అవును
అక్కడ యోసేపుకి మరలా దేవదూతలు వచ్చి చెప్తారు అక్కడ మరలా ఇక్కడ పరిశుద్ధాత్మ చేత గర్భం ధరించింది అని చెప్తారు.
ఏమని? మరి సరే నువ్వు సరే సరే తమ్ముడు, నువ్వు అన్నమాట ప్రకారం అదే నువ్వు అన్నమాట ప్రకారమే వద్దాము.
మరి చెప్పినప్పుడు దాన్ని మనము ఇప్పుడు మనం చెప్పేది అక్కడ ఉన్నది ఆమె గర్భవతి అయింది చెప్పలేదు అనేటువంటి విషయం ఓకే.
సరే, పరిశుద్ధాత్మ నుంచి కడుపు చేసుకున్నాడు, కాసేపు బాగానే ఉంది. మరి ఇప్పుడు పుట్టినోడు దేవుడు అని నమ్ముతున్నారుగా ప్రజలందరూ కూడా, మేరీ కూడా నమ్ముతుందిగా,
నమ్ముతున్నారు.
నమ్ముతున్నారా? మార్కు సువార్త 3:21 ఏముంటదంటే, వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ చెల్లెళ్ళు వచ్చి యేసు పిచ్చోడు అని చెప్పి చెప్తారు అక్కడ. మా వాడికి మతి చెలించిందయ్యా, సరిగా లేదు అతనికి మతి, ఇతను మేము ఇంటికి పట్టుకుపోతాం అని చెప్తారు. మరి నిజంగా దేవుడి ద్వారా పరిశుద్ధ ద్వారా మేరీ గర్భవతి అయితే యేసుని పిచ్చోడు ఎందుకు అంటుంది, మతి చెల్లించినోడు ఎందుకు అంటుంది? నువ్వు నీ దగ్గర రిఫరెన్స్ ఉంటే చూపించు. మార్కు సువార్త 3:21 వచ్చిన తీసి చూపిస్తాను నేను.
నా దగ్గర అసలు బైబిల్ ఉండదు, నేను రెఫరెన్స్ కాదు సార్. నీ వీడియోలు చూస్తున్నాను, నా ఫ్రెండ్స్ చెప్పింది నేను వాళ్ళ దగ్గర చూసి వాళ్ళు చెప్పినప్పుడు చదివినాను.
ఇప్పుడు నువ్వు ఒకటి ఆలోచించాలి, నువ్వు అది మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే లైన్లో కలిపి మాట్లాడదాం ఒక్కసారి.
నాకు ఇప్పుడు ఎవరు లేరు సార్, నేను వేరే పనిలో ఉన్నా, వేరే దగ్గర ఉన్నా నేను.
సరే, మీ ఫ్రెండ్స్ నెంబర్ ఏమో నేను కలుపుతాను లైన్లో.
సార్ నేను మాట్లాడుతున్నాను వాళ్ళతో ఎందుకు, నేను మాట్లాడుతున్నా కదా, నాకు సమాధానం చెప్పండి.
మీకు తెలియదు కదా బైబిల్?
ఎందుకంటే నేను ఇప్పుడు నేను ఏది ఇప్పుడు నేను సార్ నేను నరకము
కాదయ్యా, నీకు బైబిల్ తెలియదు కదా, నీకేం సమాధానం చెప్పాలి?
నేను తెలిసిన విషయాలు అడుగుతాను సార్, మీరు చెప్పండి.
తెలిసిన విషయాలు కాదు అసలు. మేరీ లంజా నేను స్టేట్మెంట్ ఇస్తుంది, నీకు బైబిల్ గురించి డిస్కషన్ ఎందుకు మనకి?
లంజని ఒక స్త్రీ గురించి మనం మాట్లాడటం అనేది మంచిది కాదులే సార్, అది మంచి పద్ధతి కాదు.
ఎందుకు కాదు? అది ఖచ్చితంగా లంజే, ఎందుకంటే మొగుడిని మోసం చేసింది.
ఆడ మనిషిని పట్టుకొని లంజ ఇట్లా అనటం అనేటువంటిది మన సంస్కృతి కాదు, మన విధానం కాదు.
అయ్యో నేనంది కాదయ్యా బైబిల్. ఇదిగో నేను ఒక మాట
మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు, చెప్తున్నారు యూట్యూబ్లో, అర్థమైందా?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా ఇన్నయ్యా బాబు, ఇన్నయ్యా ఇన్నయ్యా ఒక అరే లంజన్ లంజ అనడానికి ఇబ్బంది ఏంటి భయ్?
సో మేము వినటానికి మనకే అది ఇబ్బందిగా ఉంది ఆ వర్డ్. ఒక స్త్రీని ఇప్పుడు ఆమె ఏం చేసింది అనేటువంటిది అక్కడ తెలవదు.
స్త్రీ కాదు ఆమె, లంజది. మొగుడిని మోసం చేసిందయ్యా.
లంజది మోసం చేసిందని అక్కడ లంజ అనేటువంటి వర్డ్ కూడా లేదు బైబిల్లో.
ఇగో ఉంది ఉంది, నేను చెప్పు చూపిస్తాను, నేను చూపిస్తా.
లంజ అనేటువంటి బైబిల్లో వర్డ్ లేదు.
ఇప్పుడు మొగుడు మోసం చేసిన దాన్ని లంజ అనుకుంటే ఏమంటారు?
రెండోది, ఇప్పుడు మన సాంప్రదాయము సార్, స్త్రీలను గౌరవించే సాంప్రదాయం మంది.
అయ్యా నాది కాదా, లంజను గౌరవించనయ్యా బాబు.
అక్కడ ఏదైనా తప్పు ఉందంటే సార్
బాబు నేను లంజను గౌరవించను, ఎందుకంటే లంజను గౌరవించాల్సిన నాకు రాజ్యాంగంలో లంజను గౌరవించమని లేదు, పోలీస్ కేసు పెట్టి జైల్లో పెట్టమని ఉంది. అలాంటి లంజను పట్టుకొని ఆ పుట్టిన లంజా కొడుకుని తీసుకొచ్చి నువ్వు గౌరవించమంటే నేను ఎందుకు గౌరవిస్తాను?
సార్ అక్కడ చెప్పేది ఏంటంటే వాళ్ళని గౌరవించమని నేను చెప్పట్లే.
లంజను గౌరవించ రాజ్యాంగంలో కాదయ్యా, లంజను గౌరవించమని రాజ్యాంగంలో ఏమైనా రాసిందా?
యాజ్ ఏ ఒక లేడీగా మీరు అట్లా మాట్లాడటం మంచిది కాదు సార్.
అరే మొగుడితో కడుపు చేయించు వేరే వాడితో కడుపు చేయించుకుందని పతివ్రతని ఎట్లా అంటావు నేను అడుగుతుంటే?
అక్కడ వేరే వాడితో కడుపు చేసుకున్నది అనేది అక్కడ నేనైతే చూడలేదండి. నేను హిందూనే కానీ నేను అక్కడ చూడలేదు.
మరి ఆమె మీరు హిందువే, నేను కాదనలేదు, మీరు బైబిల్ కూడా చదివారు, మీకు బైబిల్ తెలుసు, మీరు బైబిల్ చదివారు, హిందువే మీరు.
ఇప్పుడు మీరు అట్లా చెప్పటం కరెక్ట్ కాదు. ఇప్పుడు చాలామంది హిందువులు ఉన్నారు, వాళ్ళు చదువుతారు, చదివినప్పుడు మీరు చెప్పింది తప్పు అవుతుంది. అప్పుడు చాలామంది ఇప్పుడు చాలామంది నాలాంటి వాళ్ళు ఉన్నారు, చదువుతారు, చదివినప్పుడు అక్కడ లంజ అనేటువంటి విషయము
ఏం తప్పు అవుతుంది? మీరు హిందువులే, నాకు గట్టిగా నమ్మకం ఉంది, మీరు హిందువులు గట్టిగా నమ్మకం ఉంది నాకు, మీరు హిందువులు అని చెప్పి గట్టిగా నమ్ముతున్నా. మీకు బైబిల్ కూడా తెలుసు, బైబిల్ కూడా చదివారు మీరు.
ఓకే, అవును.
మేరీని మేరీ పరిశుద్ధురాలా లంజా మీ దృష్టిలో ఇప్పుడు?
అక్కడ పరిశుద్ధాత్మ అనేటువంటిది అక్కడ దేవదూతలు చెప్పారు, అక్కడ యోసేపు కూడా చెప్పారు సార్.
అరే నా పేరు భయ్, నా పేరు కూడా పరిశుద్ధ, నా పేరు కూడా ఆత్మారావు, నేను కడుపు చేయకుండా ఉంటానా?
అక్కడ రెండోది చెప్తున్నాను, మీరు అక్కడ మీరు అనుకున్నట్టు నేను అనుకున్నట్టు కాదు కదా సార్.
సరే నువ్వు బైబిల్ నీ దగ్గర కాదయ్యా, నువ్వు బైబిల్ అక్కడ ఉంటే తీ, రిఫరెన్స్ తీ, నేను చూపిస్తాను.
ఇప్పుడు మీరు ఒక ఒపీనియన్ అనుకున్నారనుకోండి, నా దగ్గర లేదని చెప్పిన కదా సార్, మీకు బైబిల్ దగ్గర లేదు కదా.
మరి ఒక పని చేయి, నువ్వు ఒక పని చేయి తమ్ముడు.
నేను చదివినటువంటిది ఇప్పుడు నేను అక్కడ నేను చెప్పింది లేదని చెప్పండి, నేను ఆల్రెడీ దాని గురించి మీరు చెప్పింది వాళ్ళు చెప్పింది కంపేర్ చేసి చదివాను.
నువ్వు చదివి, నువ్వేందో చదివి, నువ్వేం చదివావో చెప్పు, నువ్వేం చదివావో చెప్పు.
నేను చదివినప్పుడు పరిశుద్ధాత్ముడు ద్వారా గర్భం ధరించింది అనేటువంటి, దేవుడు అనేటువంటి వాడు కూడా పురుషుడే, మరి దేవుడు ద్వారానే గర్భం ధరించింది అనేటువంటిది అక్కడ చెప్తుంది
పరిశుద్ధాత్ముడు కాదు, పరిశుద్ధాత్ముడు అంటే పురుషుడు అన్నావు. ఏ పురుషుడు అన్నప్పుడు దేవుడు అని ఉందా మరి అక్కడ? యెహోవా దేవుడు అని బైబిల్లో ఉంది.
సార్. ఇక్కడ సార్ ఇప్పుడు దేవదూతలు వచ్చి చెప్పినారు కదా సార్, అక్కడ మనం ఇప్పుడు నమ్మకుండా ఉండటానికి లేదు, అట్లానే క్వశ్చన్ చేయకుండా ఉండటానికి లేదు.
ఏమని చెప్పారు?
ఇప్పుడు దేవదూతలు వచ్చి చెప్పినారు,
అయితే మరి పిచ్చోడు ఇప్పుడు నిజంగా దేవదూతలు వచ్చి చెప్తే
లోకరక్షకుడు జన్మిస్తాడు అనేటువంటి విషయాన్ని చెప్పినారు వాళ్ళు.
దేనికి రక్షకుడు?
లోకానికి రక్షకుడు అని చెప్పినారు.
దేనికి రక్షకుడు?
అక్కడ
లోకానికి ఏమి రక్షించాడు? ఎవరిని రక్షించాడు?
పాపులను రక్షించడానికి వచ్చాడని చెప్పారు. ఇప్పుడు రెండోది సార్ ఇప్పుడు
తమ్ముడు నువ్వు ఒక నిమిషం జోకేసావు, నేను నవ్వాలి. పాపుల్ని రక్షించడానికా? కాదయా, ఇప్పుడు నీ ఇంట్లో వచ్చి 1,00,000 రూపాయలు కొట్టేస్తాను, నేను పాపిని. ఇప్పుడు నీ కుటుంబం అంతా, ఇప్పుడు మీ నాన్నగారికి హార్ట్ ఆపరేషన్ లేకపోతే మీ చుట్టాలకో ఎవరికో ఉంటది, మీ తమ్ముడికో మీ కజినో ఎవరో ఉండి హార్ట్ ఆపరేషన్కి 1,00,000 రూపాయలు కావాలి పెట్టుకుంటారు. నేను వచ్చి మీ ఇంట్లో డబ్బులు దొంగతనం చేస్తాను, చేసి రాగానే అప్పుడు మీ చుట్టాలైనా హార్ట్ అటాక్తో చనిపోతారు డబ్బులు కట్టలేక హాస్పిటల్లో. ఇప్పుడు నేను పాపిని కదా, నా వల్ల నీ కుటుంబం నాశనం అయింది కదా, మరి ఇప్పుడు నేను కనుక యేసుని నమ్ముకుంటే నేను స్వర్గానికి వెళ్ళిపోతా. మరి ఆయన చచ్చిపోయి హార్ట్ అటాక్ వల్ల పాపం వాళ్ళ కుటుంబం నాశనం, వాళ్ళు అనాథలు అయితే వాళ్ళ రక్షణ ఎట్లా ఇప్పుడు మరి?
సో దానికి నేను అడిగాను సార్, ఇలాంటివి కూడా అడిగినప్పుడు చెప్పిన సమాధానం ఏంటంటే, బాబు నీ పిల్లలు ఉంటారు, నీ పిల్లలు ఏమన్నా తప్పు చేస్తారు, నీ పిల్లలు ఏమన్నా తప్పు చేసి ఇది అవుతారు, వాళ్ళు నువ్వు చావాలనుకుంటావా బాగా కావాలనుకుంటావా అని చెప్పారు.
నీ పిల్లలా అంటే కాదయ్యా, ఇప్పుడు నీ పిల్లోడు, ఒక నిమిషం విను, నీ పిల్లోడు మీ అమ్మని నీ పిల్లోడు నీ పెళ్ళాన్ని, ఇప్పుడు నువ్వు కాదు, ఒక నిమిషం తమ్ముడు, నువ్వు ఇక్కడ ఒక నిమిషం, నువ్వు కాదు, నీలాంటి వాడు ఒకడు వేరే వాడు ఉన్నాడు, వాడి పేరు ఏదో గన్నారావు అనుకో.
సార్
గన్నారావు వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మని రేప్ చేస్తాడు.
సార్
ఇప్పుడు వాళ్ళ అమ్మని రేప్ చేశాడు గన్నారావు అనే కొడుకు, వాళ్ళ అమ్మని రేప్ చేస్తే మరి ఏ క్షమిస్తాడా ఇప్పుడు? మరి
ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్, నేను ఇవన్నీ అన్నిటికంటే కూడా ఒకటే సార్, నేనైతే నేను స్వర్గంలో ఉండాలనుకుంటున్నా,
అడిగే తమ్ముడు నాకు అడిగిందని చెప్పు, గన్నారావు అనే కొడుకు వాళ్ళ అమ్మని రేప్ చేస్తే ఏసయ్య క్షమిస్తాడా శిక్షిస్తాడా?
సార్. ఇప్పుడు నాకేది కరెక్ట్ చెప్పండి సార్. నేను స్వర్గంలో ఉండాలనుకుంటున్నా, మన హిందూ మతం కరెక్టా, క్రిస్టియన్ మతం కరెక్టా, ముస్లిం మతం కరెక్టా?
నువ్వు స్వర్గంలో ఉండాలనుకుంటున్నావా?
అవును సార్.
స్వర్గంలో హిందూ గ్రంథాలు చదివావా నువ్వు?
నేనంటే నాకు ఎవరు ఇవ్వలేదు సార్ చదవటానికి.
ఇవో ఎవడెవడు నాకెవడిచ్చాడు బైబిల్? నేనే కొనుక్కున్నాను బైబిల్.
ఇప్పుడు మా డాడీ వాళ్ళకు సార్, మా నాన్న వాళ్ళకి ఎవరు ఇవ్వలేదు, నాకు ఎవరు ఇవ్వలేదు.
ఎవడిస్తాడు ఉచితంగా? ఎవడిస్తాడు? ఎందుకు ఇస్తాడయా? ఏ పని పాట లేదా?
రెండోది నాకు తెలిసిన విషయం ఏంటంటే, నేను క్యాస్ట్ పరంగా ఎస్సీ సార్.
నేను ఎస్సీనే.
సో నేను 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 చదవటానికి వీల్లేదని చెప్పినటువంటిదిగా నా గ్రంథాల్లో ఉంది
ఎక్కడుంది?
సార్, నా గ్రంథాల్లో ఉంది సార్,
ఎక్కడుంది? అదే ఎక్కడుంది?
మన ధర్మశాస్త్రం ఉంది సార్.
ఏమనుంది? ఎక్కడ రెఫరెన్స్ చూపించు ఒకసారి నాకు.
ఎవరైతే ఇప్పుడు పేదవాళ్ళు అంటే ఎస్సీలు ఉంటారో వాళ్ళు చదవటానికి వీల్లేదు, చదివితే
ఎస్సీలు అనేది ఉందా? మన ధర్మశాస్త్రంలో ఎస్సీలు అని ఉందా?
ఎస్సీలని కాదు సార్, ఇప్పుడు మామూలుగా అణగారిన వర్గాలు కావచ్చు, ఇప్పుడు ఎస్సీలు అనేటువంటిదే కాదు, ఇప్పుడు మామూలుగా ఎవరైతే తక్కువ కులాల వాళ్ళు ఉన్నారో వాళ్ళు చదవకూడదు, వాళ్ళు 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 చదివితే వాళ్ళ నాలుకలు కోసేయాలి
ఎక్కడుంది అది? నువ్వు ఎక్కడుంది నువ్వు చెప్పు, నేను బైబిల్లో చూపిస్తా. అన్యులంతా చెప్పేది నువ్వు, అన్యులంతా కూడా కుక్కలతో పోల్చాడు యేసు, మరి దానికి ఏం చెప్తావు?
సార్. వాళ్ళ గురించి కాదు సార్.
అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు. మరి ఇప్పుడు మీరంతా ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు మనందరం యేసు మనందరినీ కుక్కలు అన్నాడు.
ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇప్పుడు మీరు హిందూ గ్రంథాలు నేను హిందూ గ్రంథాలు చదువుతున్నారా అన్నారు మీరు. కాదు, వాళ్ళ గురించి వదిలిపెట్టండి సార్.
కాదు ఒక నిమిషం, యేసును మనందరినీ కుక్కలు అన్నాడు.
ఇప్పుడు వాళ్ళ గురించి వదిలిపెట్టండి. ఇప్పుడు నా గ్రంథం చదవటానికి నాకు లేదని చెప్పాను నేను సార్.
మరి ఈ లంజా కొడుకుని, యేసు లంజా కొడుకుని ఏం చేద్దాం చెప్పు? మరి అందరిని కుక్కలు అన్నాడు మనందరినీ.
ఇప్పుడు యేసు గురించి వదిలిపెడదాం మనం, సరే మీరు అన్నారు వదిలేద్దాం.
ఎందుకు వదిలిపెడదాం? ఎందుకు వదిలిపెడదాం?
ఇప్పుడు మన గ్రంథం గురించి చూసుకున్నాం సార్ మనము.
ఏ మన గ్రంథం గురించి చూసేది? మన గ్రంథంలో ఏం తప్పు ఉందో నువ్వు చెప్పమంటే నువ్వు రెఫరెన్స్ లేకుండా నోటికొచ్చి చెప్తే నేను నమ్ముతాను?
సరే, రిఫరెన్స్ నాకు తెలియదు కానీ మీరు ఉంటే చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి సార్.
నాకు రెఫరెన్స్ కావాలి. నీకు ప్రతిదీ కూడా ఇను నీకు ప్రతిదీ కూడా నేను బైబిల్లోంచి రెఫరెన్స్ చూపించి చెప్పాను. అలాగే నువ్వు ప్రశ్న అడుగుతున్నప్పుడు తమ్ముడు ఇను, నువ్వు నేను చెప్పేది నువ్వు ప్రతిదీ కూడా మన గ్రంథాల్లో తప్పులు ఉన్నప్పుడు ఏం తప్పులుందో రెఫరెన్స్ తీసి చదివి చెప్పాలి.
సార్ బైబిల్ గురించి నాకు అవసరం లేదు సార్. ఇప్పుడు నేను మన గ్రంథాలు చదివారా అన్నారు మీరు. నేను సార్, నేను ఇప్పుడు మీరు ఇప్పుడు వాళ్ళ గ్రంథం గురించి సరే, వాళ్ళ గ్రంథం గురించి తప్పు ఉందో వద్దు పక్క పెడదాం. ఇప్పుడు మన గ్రంథం చదివారని మీరు అన్నారు. అన్నప్పుడు
ఏ గ్రంథం చదివావు నువ్వు?
మన గ్రంథాలు చదివారా అన్నారు మీరు.
ఎవరు? నేను చదివాను అన్నానా?
నన్ను మీరు చదివారా అన్నారు.
ఏం చదివావు నువ్వు? అవును చదివానా అన్నాను.
నేను చదవలేదు సార్, చదవలేదు. కారణం ఏంటంటే మా పూర్వీకులకు, మా నాన్న వాళ్ళకి కానీ తాతయ్య వాళ్ళకి కానీ
మీ నాన్న ఉన్నాడు అక్కడ?
మీ నాన్న ఉన్నాడు అక్కడ?
వాళ్ళకి చదవటానికి
కాదు, మీ నాన్న నెంబర్ చెప్పు ఒకసారి. మీ నాన్న నెంబర్ చెప్పు ఒకసారి.
సార్ ఇప్పుడు నాతో మాట్లాడండి సార్.
మీ నాన్న నెంబర్ చెప్పు, నేను మీ నాన్నతో మాట్లాడతాను. మీ నాన్నని ఎవరు చదవద్దు ఏనయ్యా, మీ నాన్న ఎవరు చదవద్దు అన్నారు ఒకసారి నేను కనుక్కుంటా.
ఇప్పుడు నాతో మాట్లాడలేకపోతున్నారా మీరు? కాదు, నాతో మీరు మాట్లాడలేరా? సమాధానం చెప్పలేరా?
ఏంటది? మీ నాన్న చెప్పాడని చెప్పి మీ నాన్న చెప్పాడని చెప్పి నువ్వు చెప్తున్నావు, అవునా?
మీరు ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ సమాధానం చెప్పలేరా? కాదు సార్, మీరు ఇప్పుడు మిమ్మల్ని చేసిందెందుకు మీరు మీకు తెలిసినే చెప్తారనే కదా నేను చెప్పేది.
ఇప్పుడు మీ నాన్న చెప్పాడని చెప్పి, మీ నాన్న చెప్పాడని చెప్పి నువ్వు అన్నావు కాదు, మీ నాన్న చెప్పాడని చెప్పి నువ్వు అన్నావు.
మీకు ఇప్పుడు ఉందంటే కాదు సార్, ఉందంటే ఉందనండి, లేదంటే లేదనండి, అంతేగాని ఇప్పుడు మీరు నాకు ఇప్పుడు మీరు మీకు నేను చేసింది ఎందుకు?
కాదు కాదు, నువ్వేమన్నావు? మా నాన్న చెప్పాడు హిందూ గ్రంథాలు చదవద్దని చెప్పి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరు నాకు సమాధానం చెప్తారని కదా.
నన్ను మాట్లాడి. మీ నాన్న ఏం చెప్పి కాదు, మీ నాన్న చదవద్దు అని చెప్పి.
ఇప్పుడు మీరు ఎంతగానో వీడియోలు పెట్టి చేస్తున్నారు ప్రవీణ్ గారు, మీరు నాకు స్వర్గం ఎట్లా వస్తుందో చెప్పాలని నేను చేసిన సార్, మీ దగ్గర సమాధానం దొరుకుతుందని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం విను, ఒక్క నిమిషం విను. మీ నాన్న హిందూ గ్రంథాలు చదవద్దు అన్నాడన్నో, అది ఎక్కడుందో మీ నాన్న అడిగి నేను తెలుసుకుంటా.
అసలు ఆయనకు చదవటానికి కూడా మాకు ఇవ్వలేదని చెప్పారు సార్. నాకు ఎవరు మా చదవద్దని చెప్పారు.
ఎవరు చెప్పారు నీకు?
మమ్మల్ని టెంపుల్స్లో కూడా గుళ్ళో కూడా రానియలేదు.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు?
మాకు కనీసం నీళ్లు కూడా చేతులెత్తి పోశారు. వాళ్ళు వస్తే మేము కింద కూర్చోవాలి అందరూ.
అవును, అయితే ఏమైంది అప్పుడు? హిందూ ఎవడో పనికి మన చేసిన ఒకరిద్దరు చేసిన పనికి హిందూ గ్రంథాలకి ఏం సంబంధం?
అలాంటి పరిస్థితుల్లో మాకున్నాయి. పనికి మాలినోళ్ళు మనుషులు చేస్తే కాదు కదా సార్, గ్రంథాల్లోనే చేసినప్పుడు ఇప్పుడు గ్రంథాల్లోనే చేసినప్పుడు మరి మనుషులు చేసింది ఎట్ట అవుతుంది
ఎక్కడుంది ఆ రిఫరెన్స్ చూపించమంటున్నా నేను. అడిగినా ఇప్పుడు యేసుని, ఇదిగో నేను బైబిల్లో ఒకటి ఉంది, క్రైస్తవ స్త్రీలు కానీ అందరినీ దెంగండి అని చెప్పి బైబిల్లో క్రైస్తవ స్త్రీలందరినీ కాని వాళ్ళని దెంగండి, రేప్ చేయండి అని చెప్పి రాశాడు యెహోవా దేవుడు.
సార్? బైబిల్ గురించి పక్క పెట్టి అసలు బైబిల్ గురించి మనకొద్దు. సరే, బైబిల్ని మనం బ్యాన్ చేద్దాము సార్, బైబిల్ని బ్యాన్ చేద్దాం, బైబిల్ మంచిది కాదు, మన గ్రంథం గురించి మనం చెప్పుకుందాం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం విను, ఒక్క నిమిషం విను.
సార్.
బైబిల్లో అన్యులందరినీ దెంగండి అని చెప్పి యెహోవా రాశాడు అక్కడ.
సార్ బైబిల్ గురించి ఇప్పుడు పక్క పెడదాం, మన గ్రంథాల గురించి చెప్దాం.
మరి దాని గురించి నీకు బాధ లేదా? మరి ఆ పుస్తకం తీసుకొచ్చి పంచుతుంటే మనకు రిఫరెన్స్ చూపించి మాట్లాడు, రిఫరెన్స్ చూపించి మాట్లాడు, రిఫరెన్స్ చూపించి మాట్లాడు.
మన గ్రంథాలలో సార్, మన గ్రంథాల గురించి మనము, మీరున్నదా లేదా చెప్పండి, మీరు ఉన్నదా లేదా చెప్పండి.
మన గ్రంథాల్లో ఏమీ లేదయ్యా, తప్పులు ఏమీ లేవు. నువ్వు రిఫరెన్స్ ఉంటే చూపించి మాట్లాడు. నువ్వు తీసుకొని రా, నా దగ్గర పుస్తకం పట్టుకొని రా.